వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే ఇప్పటికే అభ్యర్థులు రెడీ అవుతున్నారు, ప్రచారానికి రెడీ అవుతున్నారు, ఇప్పుడు నామినేషన్ సెట్లకు రెడీ అవుతున్నారు. మనం చిక్కడపల్లి లైబ్రరీ ఉన్నాం, ఎందుకంటే గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు, గ్రాడ్యుయేట్స్ తో ముడిపడినటువంటి ఎన్నికలు. మన దగ్గర గ్రాడ్యుయేట్ ఉన్నారు. ఏం చదువుకున్నా?
P G complete,
PG complete చేసారు. ఏ సబ్జెక్ట్ చేసారు? పీజీ కామర్స్ చేసారు.
కామర్స్, ఎంకామ్,
మరి మొన్న మీకు జేఎల్ ఎగ్జామ్ జరిగింది. అందులో తెలుగులో పెట్టాలని మీరు, ఇంగ్లీష్లో పెట్టాలని ప్రభుత్వం. అది ఏందో ఆ పైత్యం ఏందో అర్థం కాలేదు. జనరల్గా ఇంగ్లీష్లో పెట్టచ్చు, తెలుగులో పెట్టచ్చు, ఎవరు రెండు లాంగ్వేజ్లో పెట్టచ్చు.
రెండు లాంగ్వేజ్ లీడ్ చేసుకోవాలి.
అయినా కానీ అశోక్ సార్ ఫైట్ చేసేసి తెలుగులో పెట్టేసేంత వరకు ప్రయత్నం చేశారు కదా. ఎట్లా ఎట్లా చూడొచ్చు దాన్ని?
సార్ విషయంలో అయితే సారు కానిస్టేబుల్స్ కానిస్టేబుల్ గురించి కానీ, గ్రూప్ టూ గురించి కానీ, డిఎస్సి కానీ, టెట్ కానీ, వీటన్నిటి వీటన్నిటిపైన సారు బాగా పోరాటం చేసిండు. కాబట్టి ఇలాంటి పోరాటం చేసిన వాళ్ళు ఇలా పోరాటం చేసిన వాళ్ళకు M L C elections, present M L C elections ఉన్నాయి, ఇది గ్రాడ్యుయేషన్ ఎలక్షన్స్.
బ్రదర్ అవును.
సో కాబట్టి ఇలాంటి పోస్టులు అనేది గ్రా ఎమ్మెల్యే ఎవరైతే పోరాటం చేసినారో, నిరుద్యోగుల తరఫున పోరాటం చేసిన వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. ఈ రాజకీయ నాయకులకు అవకాశం ఇవ్వదు, ఎందుకంటే వాళ్ళకేం తెలియదు ఆ వ్యవస్థ పైన. ఎవరైతే పోరాటం చేసి ఉద్యోగ నిరుద్యోగులకు సంబంధించిన కొట్లాడిగా ఆ వ్యవస్థ పైన అవగాహన ఉంటుంది, దాని గురించి చేయగలుగుతారు, మాట్లాడగలుగుతారు, ఆ కెపాసిటీ ఉంటుంది. బట్ కాబట్టి అలాంటి వాళ్ళకు ప్రజలు, మన విద్యార్థులు గ్రాడ్యుయేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే ఇప్పుడు ఖమ్మం కానీ, వరంగల్ కానీ, నల్గొండ మేబీ అక్కడ ఉన్న ఎలక్షన్లు ఓటర్లు ఎవరైతే ఉంటారో చదువుకున్న వాళ్ళకు, పోరాటం చేసిన వాళ్ళకు సపోర్ట్ చేసి గెలిపించుకుంటే రేపటి నాడు భవిష్యత్తులో ఏమైనా అవకాశాలు ఉంటాయి మనకు.
అవును. ఏదైనా కౌన్సిల్
అవకాశాలు ఉంటే కొట్లాడవచ్చు, దానిపైన అవసరం మనం సపోర్ట్ చేయాలి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలి. ఎవరికి రాజకీయ నాయకులు డబ్బులు నాలుగు వేలు ఇస్తారు, పదివేలు ఇస్తారు అని చెప్పి ఆశపడి నీకు ఇల్లు ఇల్లు ఇస్తా అని చెప్పి, లేకపోతే పెన్షన్ చేస్తా మీ డాడీకి అని చెప్పి, లేకపోతే నీకు దళిత బంధు ఇస్తా, లేకపోతే రైతు బంధు ఇస్తా, ఆ బంధులు ఈ బంధులు ఇస్తా అని చెప్పి రాజకీయ నాయకు రాజకీయ నాయకులకు ఓట్లు వేయడం వల్ల ఏమవుతుందంటే అది అనవసరంగా ఓటు, ఆ ఓటు అనేది వృధా చేసుకోవడం జరుగుతుంది.
అదే సార్ కెమెరా.
ఆ ఓటు అనేది చదువుకున్న వాళ్ళకు, మంచి వ్యక్తులకు, పోరాటం చేసిన వాళ్ళకి చేస్తే ఏమవుతుంది అంటే గెలిచిన ఫలితం ఉంటుంది, దానికి స్వార్థం ఉండదు.
ఓకే. అవును
ఈ రాజకీయ నాయకులు చేస్తే స్వార్థం ఉంటది, వాళ్ళ అవసరం కోసం డబ్బులు ఇస్తారు, ఓట్లు వేస్తారు, గెలిపించుకుంటారు.
అవును
మళ్ళీ నీ ముఖం చూడరు, నా ముఖం నీ ముఖం చూడరు, నువ్వు ఎవడో అంటారు రేపటి నాడు.
అవును.
ఇప్పుడు రా రా తమ్ముడు అంటే ఇల్లు కాలు మొక్కుతారు, ఇల్లు మొక్కుతారు, అన్ని చేస్తారు వాళ్ళు. సో కాబట్టి చదువుకున్న వాళ్ళను జర గ్రాడ్యుయేషన్ చూసి సార్ సార్ని ఇట్లా గెలిపిస్తే చాలా మంచిది. సార్ పోరాటం చేసిండు, సార్ కోసం విద్యార్థులు అందరూ కలిసి ప్రచారం చేసి అవసరమైతే
ఏమంటారు లైబ్రరీలో ఏమంటారు పిల్లలు?
లైబ్రరీలో మాట్లాడేది అంటే ప్రతి ఒక్క విద్యార్థి గ్రాడ్యుయేషన్. సో వాళ్ళ గురించి వాళ్ళకి అవగాహన ఉంది, ఎవరిని గెలిపించాలి, ఎవరు ఏంది, ఎవరు కొట్లాడిండ్రు అనేది. ఇక్కడ చిక్కడపల్లి లైబ్రరీలో గత పది సంవత్సరాల నుంచి బాగా పోరాటాలు చేస్తున్నాం. వాళ్ళకి అవగాహన ఉంది, ఎట్లా చేస్తే బాగుంటది, ఎవరిని గెలిపిస్తే బాగుంటుంది, ఎవరెవరు పోరాటాలు చేస్తున్నారు, ఎవరెవరు నిరుద్యోగుల కోసం కొట్లాడుతున్నారు అనే విషయం ఇట్లా వాళ్ళకి తెలుసు ఆల్రెడీ. సో వాళ్ళందరూ అక్కడ ఉన్న విలేజ్ లో ఇంకా పీపుల్స్ గ్రాడ్యుయేషన్ వాళ్ళు ఉంటే వాళ్ళకి అవగాహన కల్పించి ఫలాని వాళ్ళకైతే బాగుంటుందని చెప్పి గెలిపించి సార్ని గెలిపించుకుంటే ముందు భవిష్యత్తులో జర బాగా మంచిగా ఉంటుందని మేము కోరుకుంటున్నాం.
మంచిగా ఉంటుంది. ఓకే. దాంతోపాటు ఇప్పుడు గ్రూప్స్ కూడా పెంచాలంటారు, ప్రభుత్వం పెంచలేదు. దాని చూస్తారు ఏమంటారు మరి పిల్లలు ఏమంటారు, సార్ ఎట్లా ఫైట్ చేయాలి?
గవర్నమెంట్ గెలిపించుకున్నది గత గవర్నమెంట్ బాగలేకనే, వాళ్ళు నియంత్ర నియంత్రిత పాలన చేయడం వలన తెలంగాణ వచ్చింది నిరుద్యోగుల కోసం.
అవును.
నిరుద్యోగుల ఓట్ల స్టార్టింగ్ ఇప్పుడు ఖమ్మంలో నిరుద్యోగుల సమస్య పైనే తెలంగాణ కోసం పోరాటం చేసిన, చచ్చిపోయింది నిరుద్యోగులే.
అవును.
అన్ని విషయాలు నిరుద్యోగుల పోరాటం చేసారు, గెలిపించుకుని తెలంగాణ తెచ్చుకున్నాం. కాకపోతే నాయకత్వాన్ని వహించవచ్చు, కానీ నిరుద్యోగులకి అన్యాయం చేసింది పాత గవర్నమెంట్.
అవును.
ఆ గవర్నమెంట్ బాగాలేదన్నా ఏ గవర్నమెంట్ అని వస్తే నిరుద్యోగుల తరఫున ఏమన్నా న్యాయం చేస్తారు అని చేస్తే ఈ గవర్నమెంట్ ఇట్లా పాత పోస్టులు వేసి మేము వేసిన పోస్టులు అని చెప్పుకుంటుంది. అది గవర్నమెంట్ గెలిపించుకునేందుకు కొత్త పోస్టులు వేయాలి, పాత పోస్టులు కొత్త పోస్టులు యాడ్ చేసి మేము అన్ని లక్షలు ఇస్తాం, ఇన్ని లక్షలు ఇస్తాం, నేను డిఎస్సి మెగా డిఎస్సి ఇస్తాం అని చెప్పడం కాదు.
అవును.
గతంలో ఎలక్షన్ కాకముందు మాట్లాడిన విషయాలు ఏమిటి ఇప్పుడు అమలు చేస్తూనే నెక్స్ట్ గవర్నమెంట్ మళ్ళీ రావడానికి అవకాశాలు ఉంటుంది. కానీ ఇప్పుడు ఏదో గెలిచిన కదా అని చెప్పి చేతులు చేతులు దులుపుకుంటే ఇది ఒక ఐదు సంవత్సరాలు, మళ్ళీ తర్వాత నీ ముఖం ఉండదు, ఏమి ఉండదు. తర్వాత విద్యార్థులు చుక్కలు చూపిస్తారు. విద్యార్థులను కూడా గవర్నమెంట్ మార్చిన, ఇప్పుడైనా ఈ గవర్నమెంట్ చేంజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ ఏం చేయాలంటే దయచేసి నిరుద్యోగుల తరఫున పోస్టులు యాడ్ చేసి, గ్రూప్ టూ పోస్టులు యాడ్ చేసి కానీ గ్రూప్ టూ కానీ ప్రతిదీ ప్రతి ఏ ఎగ్జామ్ అయినా పోస్టులు యాడ్ చేసి నిర్వహిస్తే నిరుద్యోగులకు న్యాయం చేసినట్టు నిరుద్యోగులు గవర్నమెంట్ తెచ్చుకున్నందుకు సంతోషంగా వ్యక్తం చేస్తారు.
అదే అదే ఇప్పుడు మరి ప్రభుత్వం తరఫున కాంగ్రెస్
తెచ్చుకునే నిరుద్యోగులు సమస్య, నిరుద్యోగులు కొట్లాడినందుకు చేసినందుకు ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది.
అవును.
అదే నిరుద్యోగులు లేకపోతే కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు, వాస్తవం చెప్పాలంటే ఇది షూర్.
అవును. ఓకే, ఎట్లా ఉండబోతుంది మరి అశోక్ సార్ ఫైటింగ్ ఎలా ఉండబోతుంది అనుకుంటారు కౌన్సిల్లో ఎలక్షన్లో?
గెలుస్తారు సార్, ఎందుకంటే ఆల్రెడీ ఆయన పోరాటం చేసిన అందరికీ తెలుసు, విద్యార్థులు చెప్తున్నా గ్రాడ్యుయేషన్ కాబట్టి అందరికీ తెలుసు కాబట్టి సార్ గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. గెలిపించుకుంటే మంచిది అని నా ఉద్దేశంగా.
ఓకే, గెలిపించుకోవడం మంచిది. ఓకే, మరి ఆ పిల్లలందరూ సపోర్ట్ చేస్తానని చెప్తారా?
సపోర్ట్ చేస్తారు సార్ కంపల్సరీ, చేయాల్సింది. ఎందుకంటే పోరాటం చేసిన కొట్లాడిన కాబట్టి సపోర్ట్ చేయాలి. చేయకపోతే ఎట్లా రాజకీయ నాయకులు సపోర్ట్ చేస్తే ఏముంటది?
అవును.
ఒక ఒక పోరాటం చేసిన సార్ వాళ్ళకే కదా, వాళ్ళకి అవగాహన ఎవరికైతే అవగాహన ఉందో వ్యవస్థ పైన, ఈ నిరుద్యోగుల సమస్య పైన పోరాటం చేసే అవగాహన సత్తా ఎవరికి ఉందో, ఆ ధైర్యం ఉందో వాళ్ళకి చేస్తేనే ఫలితం ఉంటది.
ఇట్లాంటి వాళ్ళే కదా అసలు కౌన్సిల్ పోవాల్సింది జనరల్ గా, అశోక్ సార్ లాంటి వాళ్ళే కదా.
అంతే కదా, చదువుకున్న వాళ్ళే కదా, చదువుకున్న వాళ్ళు ఒక తెలివైన వాళ్ళు, ఒక లెక్చరర్, టీచరు, అన్నిటిపైన అవగాహన ఉన్న వాళ్ళు పోతేనే రేపటి నాడు ఏమైనా సమస్యలపై కొట్లాడానికి అవకాశం ఉంటది.
ఎందుకంటే అవగాహన.
మాట్లాడే కెపాసిటీ ఉంటుంది, మాట్లాడే పద్ధతి తెలుస్తుంది.
అవును,
చాలా మంది ఎమ్మెల్యేలు గెలుస్తారు, వానికి అలా ప్రిపేర్ అయ్యి ఏదో రెండు మాటలు మాట్లాడితే పోతాడు.
సబ్జెక్ట్ ఉండదు.
అసలు ఈ గ్రూప్స్ అంటే ఏం తెలియదు, డిఎస్ అంటే ఏం తెలియదు, హాస్టల్ వార్డెన్ అంటే తెలియదు, ఏది తెలియదు చాలా మందికి.
ఓకే, రైట్. అంటే ఇది మీరు చెప్పేది అవగాహన ఉన్నటువంటి ఒక అశోక్ సారు కౌన్సిల్కి పంపిస్తామన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు చిక్కడపల్లి లైబ్రరీలో చదువుతున్నటువంటి ఒక నిరుద్యోగులు.